నమస్తే friends, welcome back to my channel Bhavani inti Viluvalu. నేను మీ భవానీ. పిల్లలకి హాలిడేస్ వచ్చింది కదండి. రోజు ఇడ్లీయో దోశనో ఉప్మానో పులిహోరనో ఇలా చేసి పెట్టకుండా సాబ్దాన్ పాయసంతో బేసన్ పూరి చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సాబ్దాన్ పాయసం చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టండి. దాని తర్వాత బేసన్ పూరి చేసి బేసన్ పూరిలోకి సాబ్దాన్ పాయసం ఇవ్వండి. చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఎలా చేయాలో నేను వీడియోలో చూపిస్తాను, పదండి. మా ఊరి పాయసం అండి ఇది. మా ఊర్లో ఇలాగే చేస్తాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కొక్క సాబ్దాను సన్నయి కాకుండా మీడియం సైజు తీసుకున్నాను. ఒక గ్లాస్తోనైనా గిన్నెతోనైనా తీసుకోవాలి. నేను ఒక గ్లాస్తో సాబ్దాన్ తీసుకొని ఒక బౌల్ తీసుకొని సాబ్దాన్ని ఒక బౌల్లో పోసి 2 టైమ్స్ వాష్ చేశాను. సాబ్దాన్ని మంచిగా కడిగిన తర్వాత వాటర్ని పోసి నానబెట్టేసుకోవాలి. నైట్ నింపి పెడుతున్నానండి. సాబ్దాన్లో వాటర్ పోసి మూత పెట్టేసి పెట్టేస్తున్నాను. మార్నింగ్ లేసాక పాయసం చేస్తాను బ్రేక్ఫాస్ట్లోకి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. సాబ్దాన్ మంచిగా నానిపోయింది చూడండి, మెత్తగా నానిపోయింది. ఇప్పుడు మనం పాయసం చేసుకుందాము పదండి. హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకున్నాను. స్టవ్ పైన పెట్టాను, వేడి చేస్తున్నాను. హాఫ్ లీటర్ పాలకి హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసేసుకోవాలి. హాఫ్ లీటరు పాలకి హాఫ్ లీటర్ వరకు వాటర్ని తీసుకున్నాను. పాలను మంచిగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా పాలు మంచిగా మరిగేటప్పుడు సాబ్దాన్ని వేసేసుకొని పాయసం చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు పాలు మరిగేటప్పుడు మనము నానబెట్టి పెట్టుకున్న సాబ్దాన్ని వేసేసుకోవాలి. గరిటె తీసుకొని వెంటనే కలుపుతూ ఉండాలి, అడుగంటుతుంది. సాబ్దాన్లో జిగురు ఉంటుంది కదా, అడుగంటేస్తుంది. అడుగంటకుండా మనము గరిటెతో కలుపుతూ ఉండాలి. చిక్కబడేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. కానీ సాబ్దాన్ పాయసం టేస్ట్ మాత్రం చాలా ఉంటుంది. సాబ్దాన్తోని 3-4 రకాల పాయసం చేస్తారండి. కొబ్బరితో చేస్తారు, సేమియాతో చేస్తారు, ఇలా చేస్తారు, బెల్లంతో చేస్తారు. చాలా చాలా బాగుంటుందండి సాబ్దాన్ పాయసం అయితే. ఈ సమ్మర్లో మనము ఎండలో ఎక్కువ తిరిగేసి వస్తూ ఉంటాం కదా, ఇలా సాబ్దాన్ పాయసం చేసుకొని తాగండి. ఎండ దెబ్బ తగిలినా కూడా మనకి సల్వ చేస్తుంది. సాబ్దాన్ పాయసం చేసుకొని తాగాలి, మంచిది. చాలా వరకు చాలా చాలా మంచిది ఒంటికి. షుగర్ని మన తీపికి తగినంతగా షుగర్ని వేసేసుకోవాలి. గరిటెతో నేను 3 గరిటెలను వేసాను. ఇలాచి పౌడర్ని వేసాను. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకొని మరొక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి బేసన్ పూరిని చేశానండి. బేసన్ పూరితోని పిల్లలు మా హస్బెండ్ మంచిగా తిన్నారు, చాలా ఇష్టంగా తిన్నారు.
ఇప్పుడు నేను తింటున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ముద్ద నోట్లో పెట్టుకోగానే ఆహా అనిపించింది, అంత బాగుంది. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. బేషన్ పూరి ఇలా పాయసం చేసుకుని తింటే అందులోకి సూపర్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఇది బేషన్ పూరి. బేషన్ పూరి నాన్ వెజ్లోకి కూడా తింటారండి. తెలంగాణలో పండగలకైనా చేస్తారు, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా చేస్తారు. ఇలా బ్రేక్ఫాస్ట్లోకి కూడా చేస్తారు. నేను బ్రేక్ఫాస్ట్లోకి చేశానండి. పిల్లలు, హస్బెండ్ ఆవురు ఆవురు అంటే తిన్నారు, అంత బాగున్నాయి. షేర్ చేయండి, నా వీడియోకి లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.